నమస్తే అండి, నేను Ratna pilla. ఈ చిత్రం చూసారు కదా, నిజంగా గర్వకారణం అండి. ప్రతి భారతీయ స్త్రీ గర్వించదగ్గ తరుణం. ఆపరేషన్ సింధూర్ యొక్క మీడియా బ్రీఫింగ్ ఈ ఇద్దరు రెండు మతాలకి చెందిన ఈ మహిళా అధికారులే చేపట్టారు. కర్నల్ సోఫియా ఖురేషి భారత సైన్యం ఈవిడ, అలాగే వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ భారత వైమానిక దళం ఈమె. సో వీళ్ళిద్దరే కూడా ఇది నిర్వహించడం అనేది చారిత్రాత్మకమైన ఘట్టం. భారతదేశంలో ఏకత్వంలో విభిన్నమైంది అని అందరికీ తెలుసు. అయితే సైన్యంలో మతం కాదు, దేశ సేవే ప్రధానం అని నిరూపించారు. మహిళలు ఇప్పుడు దేశ రక్షణలో ముందు వరుసలో ఉన్నారు అని చెప్పుకోవడానికి మనందరం గర్వపడాలి. ఈ ఉత్సాహం యువతకి ఒక ప్రేరణ, యువతకి అలాగే సమాజానికి ఒక గర్వకారణం. ధర్మం ఒకటే కావచ్చు, కానీ జాతి రక్షణ, జెండా ఒకటే, త్రివర్ణ పతాకం, ఈ ఇవన్నీ ఒకటే. ఇద్దరు మహిళా యోధులు దేశం ఎదురు చూస్తున్న కొత్త భారత ప్రతినిధులు అని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి శక్తివంతమైన చిహ్నాలు మనందరూ గర్వపడేలాగా చేస్తున్నారు వాళ్ళిద్దరూ. ముస్లింలే అనుకోవచ్చు, ఉగ్రవాదులు ఉగ్రవాదుల మీద దాడి చేస్ దాడికి నాయకత్వం వహించింది ముస్లింలే. తరతరాలుగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ దేశానికి సేవ చేస్తున్న వాళ్ళు కూడా ముస్లింలే. సో ఖురేషి కుటుంబ సభ్యులు ముస్లింలే. దాడి చేసిన ఉగ్రవాద ముస్లింని ద్వేషించాం మనం. అలాగే ఆ ఉగ్రవాదుల్ని అంతమొందించడానికి కూడా ముందు అడుగు వేసిన ముస్లింని చూసి కూడా మనం గర్విస్తున్నాం, తల ఎత్తుకుని నిలబడుతున్నాం. సో కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా ఇదే, ఉగ్రవాద ముస్లిమ్స్ వేరు, దేశం కోసం నిలబడే ముస్లిమ్స్ వేరు అని. ముస్లిమ్స్కి ఏమైనా జరిగితే ముందుగా వచ్చేది నేనే అని కూడా ఆయన చాలా స్పష్టంగా తెలియజేశారు. కర్నల్ ఖురేషి వింగ్, ఈమె కమాండర్ వ్యోమికా సింగ్ ఇద్దరు కూడా విభిన్న మతాలకు చెందిన వాళ్ళు. జాతీయ పతాకం కింద వాళ్ళందరూ ఒక్కటే అని నిరూపించింది. భారత సైనికులు దేశాన్ని కాపాడే దిశలో కేవలం పౌరుషం, క్రమశిక్షణ ఇవే కాదు, మహిళా శక్తి కూడా ఇప్పుడు ముందుంది అని నిరూపించుకున్నాం. ఒకప్పుడు సైన్యం అంటే కేవలం పురుషుల పని అనుకునేవాళ్ళు. మన దేశం నుంచి ఇప్పుడు ఈ ఇద్దరు ప్రతినిధులుగా నిలబడితే దేశం ఒక ప్రాతినిధ్యాన్ని వహిస్తుంటే గర్వపడుతుందని చెప్పుకోవచ్చు. ఇది యువతకు ఒక సంకేతంగా భావించవచ్చు. కోపం కాదు, అది అందులోని శక్తి ఒకటే కాదు, చిత్తశుద్ధి, కృషి, ధైర్యమే నిజమైన శక్తి అని నిరూపించారు. ఆర్మీ వేరు, ఎయిర్ ఫోర్స్ వేరు, కానీ వీళ్ళిద్దరి లక్ష్యం ఒక్కటే, భారత్ భద్రత అనేది ముఖ్యం అని మన అని వీళ్ళు నిరూపించారు. ఈ పిక్కు చూస్తూ ఉన్నప్పుడు కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే న్యూ ఇండియా యొక్క ప్రతిబింబం అనేది కనపడుతుంది అనిపించక మాందు. మహిళలకి సమానమైన అవకాశం, అలాగే మతాలకి అతీతంగా ఐక్యత, అలాగే మరియు సామర్థ్యం ఆధారంగానే లీడర్షిప్ ఉంటుంది అని ఇప్పుడు నిరూపించబడింది. ప్రపంచానికి సంకేతంగా నిరూపించబడింది. ఈ ఫోటో అనేది కేవలం మన దేశపు పౌరుషం ఒక్కటే కాదండి, ఇది ప్రపంచానికి చెప్పే ఒక సంకేతంగా భావించవచ్చు. భారతదేశం లోపల విభిన్నతలు ఉన్నాయి, కానీ దేశ హితం కోసం అది ఒకదానికంటే ఒకటి ఎక్కువ కాదు అని నిరూపించారు. సైనికుల బట్టల్లో మతం లేదు, జెండా మాత్రమే ఉంటుంది. ఇంట్లో అమ్మ అలాగే సరిహద్దుల్లో యోధురాలు అని నిరూపించారు వీళ్ళిద్దరూ. సో జాతీయ పతాకం ముందు మనం అందరం ఒక్కటే, అదే భారతదేశ గొప్పతనం అని మనం నిరూపించుకున్నాం. వీరు చూపించింది శక్తి కాదు, శక్తి వెనుక ఉన్న విలువలు అని కూడా మనం తెలుసుకోవాలి.